అన్నా స్లోగన్ చెప్పండి అన్నా. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు అవినీతి, అరాచక, దుర్మార్గపు ప్రభుత్వాన్ని పాలదోలి ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడవబోతూ ఉంది. ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలోని ఆంధ్రప్రదేశ్ని అధోగత పాలు చేసి దుర్మార్గపు పరిపాలన చేసి ఇరవై సంవత్సరాల పాటు రాష్ట్రం కోలుకోని విధంగా రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రంగా చేసి యువతకు ఉద్యోగాల అవకాశాలు లేనటువంటి పరిస్థితి, ఇలా అన్ని రకాలుగా రాష్ట్రాన్ని విధ్వంసం చేసి ఈరోజు ప్రజలు ఒక స్పష్టమైన తీర్పుని ఇవ్వడం జరిగింది. నవరత్నాల పేరిట రకరకాలుగా ప్రజల్ని మభ్యపెట్టి మాటల గారిడితోని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి తొమ్మిది పదకొండు సీట్లు ఇచ్చి ఎక్కడ ఇంట్లో కూర్చోరా బాబు నువ్వు అని రీతిలోని ఈరోజు ప్రజలు స్పష్టమైన తీర్పు ఇవ్వడం జరిగింది. తప్పకుండా ప్రజలు ఏదైతే కోరుకుంటా ఉన్నారో సుపరిపాలన, అభివృద్ధి, ప్రజా సంక్షేమం దిశగా రాష్ట్రంలోని నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని అభివృద్ధి చెందడం ఖాయం, ప్రజల ఆకాంక్షలు నెరవేరడం ఖాయం. అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో కూడా ప్రజలు దేశ స్వతంత్రం వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్నికల్లో ఎప్పుడు ఇవ్వనటువంటి మెజార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకి ఇవ్వడాన్ని ఇది ప్రజా పశ్చిమ నియోజకవర్గ ప్రజల విజయంగా భావిస్తా ఉన్నాం. ఏ నమ్మకంతో సుజనా చౌదరి గారిపై ఏ నమ్మకంతో విశ్వాసంతో కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉందని చెప్పి ఏ నమ్మకంతో ఓట్లేసి గెలిపించారో తప్పకుండా అదే నమ్మకంతో కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి అత్యధిక నిధులు తీసుకొచ్చి పశ్చిమ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా తీర్చిదిద్దగల సత్తా ఉంది. కాబట్టి తప్పకుండా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కార్యకర్తలు, నాయకులు ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పశ్చిమ నియోజకవర్గంలో కలిసిమెలిసి పనిచేసి ఈ యొక్క ప్రాంత అభివృద్ధికి ఏ ఈ ప్రాంత అభివృద్ధికి తప్పకుండా కలిసిమెలిసి పనిచేస్తారని చెప్పి ఈ యొక్క ప్రజలకి విశ్వాసాన్ని ఇస్తూ రాబోయే రోజుల్లో ప్రజలందరికీ కూడా మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అండగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క విజయం పశ్చిమ నియోజకవర్గ విజయంగా భావిస్తూ రానున్న రోజుల్లో కొండ ప్రాంత సమస్యలు కావచ్చు, మౌలిక వసతి కల్పన కొండ ప్రాంతంలో కావచ్చు, ఇళ్ల పట్టాల సమస్య కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, ట్రాఫిక్ సమస్య కావచ్చు, ఈ అన్ని సమస్యలు పరిష్కరించగల సత్తా ఉన్న నాయకుడు సుజనా చౌదరి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ మరోసారి పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు అత్యధిక మెజార్టీతోని నలభై ఏడు వేల మెజార్టీ ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సుజనా చౌదరి గారు ఒకటే చెప్పడం జరిగింది, ఈ నలభై రోజులు మీరు సైనికులుగా పనిచేయండి, నేను గెలిచిన తర్వాత మీకు సేవకుడిగా పనిచేస్తానని. తప్పకుండా ఆ సేవకుడి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి, సమర్థత ఉన్నటువంటి వ్యక్తి సుజనా చౌదరి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి శుభాకాంక్షలు, హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో ప్రభంజనం విజయ ప్రభంజనాల్లో విజయోత్సవాల సందర్భంగా ఇక్కడ ఈ యాభై మూడో డివిజన్ దగ్గర ఏర్పాటు చేసిన ఈ విజయోత్సవ విజయోత్సవాలకి మరి నిర్జీ ధనలక్ష్మి గారు, అలాగే మన్మథరావు గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న కార్మికులు, కర్షకులు ఏదైతే ఉన్నారో సిలిండర్స్, గ్యాస్ సిలిండర్స్ అసోసియేషన్ కార్మికులందరూ కూడా ఈరోజు విజయోత్సవాలు భాగంగా ఇక్కడ ఏర్పాటు చేసి తమకి నచ్చిన నాయకుడి వాళ్ళ సుజనా చౌదరి అన్న అతను ఈరోజు ఒక మకండ మిర్జా గెలిపించుకున్నామని, అతను ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారన్న నమ్మకంతో మేము అందరూ పనిచేసామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కార్మికులు, కర్షకులు కూడా ఎంతో ఆనందంతో ఈ విజయోత్సవాలు జరుపుకున్నారు. వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కూడా వాళ్ళకి కావాల్సిన ఏదైతే చెప్పారో చెప్పిన దానికంటే కూడా ఎక్కువగా ఆయన చేయగల ఇది సమర్థత ఉంది. ఈ నియోజకవర్గం యొక్క విజన్తో తీసుకొని ఒక మంచి అభివృద్ధి తగ్గ ప్రదేశంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో చేస్తారు. అలాగే ఈ కూటమిని, విజయ కూటమిని, ఎన్డీఏ కూటమిని విజయావకాశాలు కల్పించి అత్యధిక మెజార్టీతో మరి ప్ర ప్రజలు కానీ మనం కానీ మీడియా కానీ ఎవరు ఊహించినంత దీంతో ప్రజలు బుద్ధి చెప్పారంటే ప్రజలు ఎంత గట్టి నిర్ణయంతో, ఎంత గట్టి బలమైన కాన్సెప్ట్తో ఇవాళ ఈ విజయాన్ని అందించారో ఈ పార్టీలు కూడా అర్థం చేసుకొని అలాగే ఆ రాక్షస పాలన పారదోలారు. అలాగే రేపు పొద్దున ఈ నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, అలాగే పురంధేశ్వరి, మోడీ గారికి నాయకత్వంలో అందరూ కూడా ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధుల్ని అన్నీ తీసుకొచ్చి మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్ది అమరావతి నగరాన్ని కానీ, అలాగే పోలవరం ప్రాజెక్ట్నే కానీ, ఇక్కడున్న ప్రాజెక్ట్స్ అన్నీ కాకుండా సంపదను సృష్టించుకునే మార్గాన్ని, ఇండస్ట్రియల్ని ఇండస్ట్రీస్ని అన్నో తీసుకొచ్చి ఎంతోమందికి నిరుద్యోగులైన ఇక్కడి నుంచి తరలి వెళ్ళిపోతున్న మన బిడ్డలకి ఉద్యోగ సమస్యలన్నిటి కూడా ఇక్కడ అందరికి కల్పించే పరిస్థితి మళ్ళీ గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకొస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో రెండోట్లో కూడా ఈ ఎన్డీ గవర్నమెంట్ రావడం, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో హ్యాట్రాక్ సాధించింది భారతదేశంలో మూడోసారి మరి ఆయన ప్రధానమంత్రిగా ప్రమాణం చేయడం అంటే ఆయన నిరసనకి, ఆయన యొక్క కృషి ఫలితానికి ఇవాళ భారతదేశాన్ని ప్రపంచ అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన గర్వంగా తల చెప్పుకోవడానికి నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ అనే వ్యక్తి మన భారతదేశాన్ని ఇవాళ అత్యున్నత స్థానంలో మూడో స్థానంలో తీసుకెళ్లారు. ఈ ఐదు సంవత్సరాల్లో మనం భారతదేశానికి ప్రపంచంలోని అత్యంత మొదటి స్థానంలో మనం ఉంటామని ఘంటాపథంగా చేయగలరని చెప్పేసి, అలాగే రాష్ట్రాన్ని దేశాన్ని కూడా అభివృద్ధి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు విజయ అవకాశాలు మనందరికీ కల్పించిన ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకున్నాం.